రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యాంప్రసాద్. మీరు చూస్తుంది AgriTech Discovery ఛానల్. ఈరోజు మనం టాపిక్లో చెప్పుకోబోయే అంశం మత్స్య నష్ట పరిహారము, వాటి మార్గదర్శకాల గురించి చెప్పుకోబోతున్నాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ సందేహాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే క్రిందటి సంవత్సరం రబీలో వచ్చిన మిచాంగ్ తుఫాన్, అలాగే ఖరీఫ్లో వచ్చిన కరువు తాలూకా నష్టపరిహారాన్ని ఈ నెల అంటే మార్చి ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చేపల రైతుకు జరిగే input subsidy గురించి తెలుసుకుందాం. ఏదైనా ప్రభుత్వం గుర్తించిన ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు చేపల రైతుల యొక్క చెరువులు గట్లు కొట్టేయడం వల్ల కానీ, చెరువులో మట్టి పూడుకుపోవడం వల్ల కానీ జరిగే నష్టాలకు, అలాగే మత్స్యకారులు చేపల పట్టుబడికి ఉపయోగించే వలలకు కానీ పడవలకు కానీ నష్టం వాటిల్లినప్పుడు input subsidy input subsidy అనేది వర్తిస్తుంది. ఏ నష్టానికి ఎంత పరిహారం అందనుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో మొదటిది చెరువులకు నష్టం జరిగితే అంటే డీసిల్టింగ్ లేదా రిస్టోరేషన్ లేదా రిపేర్స్ ఆఫ్ ఫిష్ ఫార్మ్స్, ఇలాంటి సందర్భాలలో ఒక హెక్టార్కు అంటే ప్రతి రెండున్నర ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున నష్టపరిహారం తక్కువగా ఉండేటప్పుడు కనీస నష్టపరిహారంగా ఒక రైతుకు రెండు వేల రెండు వందల రూపాయల చొప్పున నష్టపరిహారం మత్స్య నష్టపరిహారం అనేది. ఇక పడవలకు నష్టం వాటిల్లితే నష్టం జరిగే స్థాయిని బట్టి input subsidy వర్తిస్తుంది. అంటే పడవకు పార్షియల్ డ్యామేజ్ పాక్షికంగా నష్టం వాటిల్లినట్లయితే పడవకు ఆరు వేల రూపాయల చొప్పున, పూర్తిగా పడవ పాడైతే లేదా పడవ కోల్పోయితే ఒక పడవకు పదిహేను వేల రూపాయల చొప్పున నష్టపరిహారం అనేది వర్తిస్తుంది. ఒకవేళ మోటార్ పడవకు పాక్షికంగా లేదా పూర్తిగా నష్టం వాటిల్లినా లేదా పడవ కోల్పోయినా ఒక్కో పడవకు ఇరవై వేల రూపాయల చొప్పున input subsidy అనేది వర్తిస్తుంది. ఒకవేళ చేపలు పట్టుబడి చేసే వలలకు పాక్షికంగా నష్టం వాటిల్లితే ఒక వలకు మూడు వేల రూపాయల చొప్పున, పూర్తిగా డ్యామేజ్ అయితే లేదా వల పూర్తిగా కోల్పోయినా ఒక వలకు ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వడం అనేది జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.